అందరికీ నమస్కారం. జై ఆర్కేపీ. ఈరోజు ఆర్కేపీ తరపు నుండి క్రైస్తవ సమాజానికి యథార్థవంతులైనటువంటి మన భారతదేశ ప్రియులందరికీ ఒక విషయము ఒక విషయం మీద మాట్లాడటానికి నేను ఇష్టపడుతున్నాను. ఆర్కేపీ ఉమ్మడి విశాఖ జిల్లాల నుండి ఆర్కేపీ తరపున మాట్లాడటానికి ఇష్టపడుతున్నాను. ఇదేమిటంటే, మరి మొన్న ఇరవై ఒకటో తారీఖున సిమ్స్ బాప్టిస్ట్ చర్చి వారు సువార్త ప్రకటిస్తుంటే జనవరి ఇరవై ఒకటో తారీఖున భయంకరంగా దాడి చేసి వాళ్ళ మీద ఏమండి లేనిపోని మాటలు ఆడటానికి, వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి కొంతమంది మతోన్మాదులు, మరి ఏ ఉగ్రత సంస్థ పో పెంచి పోషిస్తుందో కానీ మనుషుల మీదకి దాడికి వస్తున్నారండి. ఆ దాడికి వచ్చి వాళ్ళని దాడి చేసి దేవుని సువార్త ప్రకటించే వారిని ఇబ్బంది పెట్టి ఇష్టానుసారంగా ఏమండి వాళ్ళను మాట్లాడటం, లేదంటే వాళ్ళ మీద దాడి చేస్తున్నారు. ఇప్పుడు సువార్త ప్రకటించుకోమని మన భారత రాజ్యాంగంలో ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్లో ఉంది. ఏమండి, సువార్త ప్రకటించుకోమని మనకు రాజ్యాంగం ఇచ్చింది. ఎవరి మతాన్ని వాళ్ళు స్వేచ్ఛగా స్వీకరించవచ్చు, దాన్ని ప్రకటించుకోవచ్చు, ప్రచారం చేసుకోవచ్చు అని చెప్పింది. దీనికి ఏదో ఒక వంకలు పెడుతున్నారు. నీకు మైక్ పర్మిషన్ ఉందా, మైకు పర్మిషన్ ఉంటే ఇలాగెందుకు చేస్తున్నావు అని వంకలు పెట్టి, చూడండి వీళ్ళ మీద ఎంత దాడి చేశారో ఒకసారి చూడండి దయచేసి వీడియో. విజయనగరం జిల్లా సిమ్స్ బాప్టిస్ట్ చర్చి వారు సువార్త చేస్తుంటే వారి మీద ఎటువంటి దాడికి దిగారో ఈ యొక్క ఉగ్రవాదులు అనాలో లేకపోతే వీళ్ళని ఏమనాలో, మనిషి అనే ఇలువ లేకుండా మానవత్వం లేకుండా దాడికి దిగినటువంటి వీడియో ఒకసారి చూడండి.
ప్రభునందు ప్రియులారా, మరి విజయనగరం సిమ్స్ మెమోరియల్ బ్యాప్టిస్ట్ సంఘం నుంచి ఈరోజు సాయంకాలం వీటి అగ్రహారం సువార్తకి మా సభ్యులు కొందరు వెళ్ళడం జరిగింది. అక్కడ సువార్త ప్రకటిస్తుండగా కొందరు వాళ్ళని ఆటంకపరిచారు. దాని మీద వెంటనే వాళ్ళ పోలీసు వాళ్ళకి తెలియపరచడం, రూరల్ పోలీస్ స్టేషన్ నుంచి మరి ఇద్దరు కానిస్టేబుల్ కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. వారు మొత్తం మీద అక్కడ ఎటువంటి అల్లరి జరగకుండా కొంత సద్దుమణిగించినా కూడా వీళ్ళు అక్కడి నుంచి మన పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ పెడదాము జరిగింది దాని మీద అని ఇలా రూరల్ పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. మరి వీళ్ళు వస్తున్నప్పుడు కూడా పోలీసుల సమక్షంలోనే వాళ్ళు చాలా ఆ, అసభ్యంగా ప్రవర్తించారు. అది చాలా బాధాకరమైన విషయం. వీళ్ళారు ఒక విషయం ప్రజలందరూ కూడా గ్రహించాలి. భారతదేశ రాజ్యాంగంలో ఎవరి మతాన్నైనా వారు స్వేచ్ఛగా ప్రకటించుకోవచ్చు, దానికి పర్మిషన్ అవసరం లేదు. రాజ్యాంగం ఇచ్చిన పర్మిషనే మనం వాడుతున్నాం. అది హిందువులైనా, ముస్లింలైనా, క్రైస్తవులైనా వారు మత ప్రచారం చేసుకోవడం, వాళ్ళ విశ్వాసాన్ని వ్యక్తపరచడానికి రాజ్యాంగమే ఒక హక్కు ఇచ్చింది. ఆ హక్కుని భంగపరుస్తూ కొన్ని సంఘ వ్యతిరేక శక్తులు చాలా కుతంత్రాలు చేస్తున్నాయి. ఇది ఆహ్వానించదగ్గ విషయం కాదు. మరి పోలీసులు వెంటనే ఎవరైతే ఆటంకపరిచారో వాళ్ళ తాలూకా వీడియోస్ కూడా మరి ఎస్ఐ గారికి అందజేస్తాము. రిటర్న్ కంప్లైంట్ కూడా ఎవరెవరైతే వెళ్ళారో వారందరూ కూడా సంతకాలు పెట్టించారు. పోలీసులు వెంటనే వాళ్ళని అరెస్ట్ చేయాలి. ఇది మంచి సాంప్రదాయం కాదు. భారతదేశంలో అన్ని మతాలు స్వేచ్ఛగా ప్రకటించుకోవడానికి భారత సిటిజన్సే కాదు, భారతదేశ పౌరులే కాదు, ఒకవేళ ప్రపంచంలో ఉన్న ఏ సిటిజన్ అయినా, ఏ వ్యక్తి అయినా భారతదేశంలో వాళ్ళ విశ్వాసాన్ని ప్రకటించుకోవడానికి ఆర్టికల్ ఫోర్టీన్ లో అధికారం ఉంది. ఆర్టికల్ ఫోర్టీన్ ఏం చెప్తుందంటే ఎనీ పర్సన్ అని చెప్తుంది, ఎనీ సిటిజన్ కాదు. Any person on the earth can profess their faith and religion. భారతదేశం కొన్న ప్రత్యేకమైన ఇది హక్కు. ఈ ఇటువంటి రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ గారికి మనందరం చాలా రుణస్థులమై ఉన్నాం. అంటే భారతదేశంలో ఎవరు ఏ మతాన్ని ప్రకటించుకున్నా అడ్డే హక్కు ఎవరికి లేదు. దీనికి పర్మిషన్ రాజ్యాంగమే ఇచ్చింది. ఇది అందరూ తెలుసుకోవాలి. పోలీసు వారు వెంటనే వారి మీద చట్టపరమైన చర్య తీసుకోవాలని మీ అందరి తరఫున నేను మనవి చేస్తున్నాను.
చూశారు కదా, ఇటువంటి దాడులు విపరీతంగా జరుగుతున్నాయండి. అంతేకాదు, క్రైస్తవులు మేలుకోవాలి. అందుకే అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు రెండు వేల నాలుగులో ఆర్కేపీ అనే సంస్థను స్థాపించారు, రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్. ఈ రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్తు క్రైస్తవులకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా మీరు ఫోన్ చేయగానే వెంటనే మీ ముందు వచ్చి నిలబడుతుంది ఆర్కేపీ. ఏ ప్రాంతంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఎక్కడ జరిగినా సరే ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఆర్కేపీ వారు ఉన్నారు. దయచేసి ఈ విషయాన్ని క్రైస్తవ సమాజం గమనించండి. అంతేకాదు, ఈ విషయంలో క్రైస్తవులు ప్రశ్నించాలి. క్రైస్తవులు ప్రతి ఒక్కరూ ఏకమై అసలు మమ్మల్ని ఎందుకు ఇటువంటి ఇబ్బంది పెడుతున్నారు అని ప్రశ్నించాలి. ప్రశ్నించకపోతే కుదరదు. ఎందుకో తెలుసా? ఈరోజు ప్రభుత్వాలు అండ చూసుకొని క్రైస్తవులు ఈ దేశంలో ఉండకూడదు, క్రైస్తవులను బయటికి పంపించాలి, క్రైస్తవులను మరి అణిచివేయాలి. ఒకవేళ ఉంటే వారు ఎలా ఉండాలంటే మరి వారి చెప్పు చేతల కింద. చూడండి, ఏదైనా ఒక వస్తువును దాన్ని చప్పగా అనగొట్టి అక్కడ పెడితే ఎక్కడ పెడితే అక్కడ ఉంటుంది చూసారా? ఆ టైపులో క్రైస్తవులు ఉండాలి. వారికి మాట్లాడటానికి స్వాతంత్ర్యం లేదు, వారు మాట్లాడే హక్కు ఉండకూడదు, వాళ్ళు ఎదురు చెప్పకూడదు, వాళ్ళు ఎదురు చెప్పడానికి వీలు లేకుండా ఉంటే అలా ఉండాలి, లేకపోతే ఈ దేశం విడిచి వెళ్ళిపోవాలి అని చాలామంది దాడి చేస్తున్నారు. అయితే ఈ సందర్భంలో బైబిల్లో నుంచి ఒక విషయాన్ని నేను చూపించడానికి ఇష్టపడుతున్నాను. అదేమిటి అంటే, అపోస్తుల కార్యంలో ఇరవై రెండో అధ్యాయంలో ఇరవై ఐదో వచనంలో ఒక మాట మనకు కనబడుతుంది. వారు పౌలును వారుతో కట్టుచున్నప్పుడు అతడు తన దగ్గర నిలిచి ఉన్న శతాధిపతిని చూసి, శిక్ష విధింపకయే రోమీయుడైన మనుషుణ్ణి కొరడాలతో కొట్టుటకు మీకు అధికారము అధికారమున్నదా అని అడిగెను. శిక్ష విధించకుండా, న్యాయము తీర్చకుండా, పలానా తప్పు చేస్తే ఇతనికి శిక్ష విధించాలనే ఆలోచన చేయకుండా రోమీయుడినైనా నన్ను మీరు కొట్టడానికి కొరడాలు తీశారే, మీకు అధికారం ఉందా అని ప్రశ్నిస్తున్నాడు. అదే మాట మరొక చోట కూడా ఉంది. పదహారు అధ్యాయంలో ఇరవై ఐదో వచనంలో ఒక మాట ఒక మాట మనకు కనిపిస్తుంది. అపోస్తుల కార్యాల గ్రంథంలో పదహారవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో ఏమని మనకు కనిపిస్తుంది అంటే, ఇరవై ఐదవ వచనంలో మనం చూస్తే అక్కడ, అయితే మధ్యరాత్రి వేళ పౌలు శీలను దేవునికి ప్రార్థన చేయుచుండిరి. దానికంటే కూడా ఇంకో కాస్త కిందకు వస్తే చూడండి, ముప్పై ఏడు వచ్చిన ముప్పై ఏడు వచ్చిన అయితే పౌలు వారు పౌలు వారు న్యాయము విచార విచారింపకయే మీరు న్యాయము విచారింపకయే మీరెలా మమ్మను బహిరంగముగా కొట్టించి చెరసాల్లో వేయించి ఇప్పుడు మమ్మును రహస్యముగా ఎల్లగొట్టుదురా, మేము ఒప్పము. వారే వచ్చి మమ్మును ఎలుపులకి తీసుకొని పోవాలని చెప్పెను. మమ్మల్ని కొట్టి చెరసాల్లో వేశారు. మేము ఎవరు అనుకుంటున్నామంటే రోమా పౌరుషత్వం కలిగిన వారము అంటాడు పౌలు. అంటే ఇప్పుడు మనమెవరము అంటే భారతీయ పౌరుషత్వం కలిగిన వారము. మనము ఓటేస్తున్నాము, ఓటుకు మనకు భారతదేశంలో ఉంది, మనం ఇక్కడే పుట్టాము, మన తాతల తండ్రులు ఇక్కడే పుట్టారు. అయితే యేసు ప్రభుని విశ్వసించడం తప్ప. ఎందుకు తప్పండి? ఏమండి, యేసు ప్రభుని విశ్వసించడం ఈరోజు వచ్చిందా? ఇంతకుముందు ఈ దాడులు ఉన్నాయా? లేవు. ఈ మధ్య కొన్ని ప్రభుత్వాలు ఇటువంటి ఏమండి అరాచకాన్ని సృష్టిస్తున్నాయి. అది స్టార్ట్ అయింది యూపీలో, ఉత్తరప్రదేశ్లో. ఉత్తరప్రదేశ్లో అది స్టార్ట్ అయ్యి అక్కడ ఒక పాస్టర్ గారు కొంతమందిని కొంతమందితో ప్రార్థన చేసుకుంటుంటే తన ఇంట్లో కొంతమంది ఆర్ఎస్ఎస్ మూకలు పోలీసులు తీసుకొని ఆ ఇంటికెళ్ళి ఆ ఇంట్లో ప్రార్థన చేసుకుంటున్నటువంటి పాస్టర్ని పిలిచి అతన్ని నొక్కించి నొక్కించి అడిగి బెదిరిస్తున్నారు. ఎప్పటి నుంచి ఈ పని చేస్తున్నావు ప్రార్థన అంటే ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి అండి. అంటే ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుండి నువ్వు మత మార్పులు చేస్తున్నావా, నువ్వు అందరిని మార్చేస్తున్నావా, ఈ యోగి ఆదిత్యనాథ్ యొక్క గవర్నమెంట్లో నువ్వు మత మార్పులు చేస్తున్నావా, నీకెంత ధైర్యము అని బెదిరించి కొన్ని వందల చర్చీలను తాళం వేసి ఉత్తరప్రదేశ్లో సేవకులను జైల్లో పెట్టి, ఏమండి వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళకు బెయిల్ రాకుండా చేస్తున్నటువంటి పరిస్థితులు వచ్చాయి. దయచేసి నేను గొప్ప నేను గొప్ప అనుకోకుండా క్రైస్తవులారా అందరూ ఏకమవ్వాలి. చూడండి ఆ వీడియో మీరు చూసారా? ఆ వీడియో చూడండి ఒకసారి. ఆ ఉత్తరప్రదేశ్లో ఈ పోలీసులు వెళ్ళి ఆ సేవకుని బెదిరించినటువంటి వీడియో మీకు ప్లే చేస్తున్నాను, ఒకసారి చూడండి.
यहाँ पे ईसाई मिशनरियों द्वारा
ये जो बोर्ड लगा है, क्या बोर्ड लगा है?
सर ये बाइबल के वचन लिखे गए हैं।
बाइबल किस किस धर्म किस धर्म का ग्रंथ है?
अब मेरी बात सुनिए बात ए फालतू, अब अनावश्यक बातें बंद करिए
दरोगा जी,
ठीक,
और दोबारा यहाँ भीड़ लगेगी, जान लीजिए बात, ठीक है?
ओके सर।
तो भीड़ लगेगी।
आप कितने दिन से कर रहे हैं ये?
ये सर हम लमसम आठ नौ साल से करें जी।
आठ नौ साल से यहाँ कर रहे हैं। अच्छा,
ये हम पांच सात लोग दस लोग बैठ के प्रार्थना करते थे।
हाँ हाँ। तो आपको कोई और जगह नहीं मिली, यही जगह मिली थी?
सर हमारा घर है ये, ये हमारा घर है।
अच्छा, ये आपका घर है। ठीक, बहुत सही। आप आठ नौ साल से कर रहे हैं, उसके बाद इतने लोग यहाँ पे हैं। योगी सरकार में ये ईसाई धर्म का प्रचार, बहुत सही,
अब ये जो किताब लिया, कौन किताब लिया आप?
पवित्र बाइबल
बिल्कुल। अरे आप भी हैं?
जी, ज्वाला प्रसाद
ओह, बस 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 बस, बहुत सही। ठीक ठीक ठीक। ये पवित्र बाइबल है, ईसाई धर्म ग्रंथ।
मतलब कुल मिला करके अपने साथ धर्म जो दूसरे धर्म अपना रहे हो।
ईसाई धर्म ग्रंथ ये सर सब मनुष्य के लिए है सर।
नहीं, ईसाई धर्म ग्रंथ नहीं है।
इसमें एक शब्द भी ईसाई नहीं लिखा हुआ है सर।
नहीं, ये किसका है? ये किसका है?
ईसाई
ये
है क्रिश्चियन का,
क्रिश्चियन कौन होता है फिर?
ईसाई होते हैं। फिर हमको यदि यहाँ से आराम है तो हम यहाँ पे आए,
नहीं नहीं, आप आराम लीजिए, वो दिक्कत नहीं है। ठीक है ठीक है, आप है ना, बिल्कुल मानिए, किसने कहा कि मत मानिए।
हम प्रभु को मानेंगे। पचास साल रामायण मैंने पढ़ा, चालीस बार अर्थ सहित मैंने पढ़ के वो पूरा कर दिया।
अनावश्यक बात नहीं, अनावश्यक बात नहीं, अनावश्यक बात मत बोलिएगा,
गलत गलत बात गलत बात गलत बात
कायदे बात बोलिएगा बात।
गलत बात।
अगर मैं आपको समझ तो अपना सामान करिए बात जो नहीं बात जो है, हाँ मत बोलिएगा बात जो है।
हाँ, सबसे सम्मान सम्मान वाली बात
और दोबारा ऐसे किसी घर में भीड़ होने के लिए अनुमति लोगों से माननी चाहिए।
जी सर।
विदाउट अनुमति दोबारा इकट्ठा हो जाए तो उचित नहीं होगा। चुपचाप से निकलिए यहाँ से निकलिए। अगर विदाउट अनुमति आप इकट्ठा हो गए दस से अधिक तो आपका मुकदमा कायम हो जाएगा। लीजिए बात।
दस व्यक्ति
धारा एक सौ चौवालीस लागू है, पांच पांच अधिक, पांच या पांच अधिक, पांच अधिक जैसे हुए तो मुकदमा कायम हो जाएगा। अतः अब दोबारा यहाँ भीड़ इकट्ठा नहीं होगी, चाहे जहां जाएं, डॉक्टर के यहाँ जाएं, लेकिन बिना अनुमति के इकट्ठा भीड़ नहीं करोगे।
सर अनुमति लेनी होगी कहाँ से अनुमति लेनी होगी सर?
एटीएम का लिए, एटीएम का लिए लीजिए,
सर हमारे पास रजिस्ट्रेशन है सर,
क्या रजिस्ट्रेशन है?
चर्च का रजिस्ट्रेशन है हमारे पास।
आप उसको लेकर रजिस्ट्रेशन दिखाइए, नहीं पेपर दिखाइए, तो जाइए। हेलो हेलो, हाँ तो आज आया है थाने पे, तो थाने पे आओ तो हम ए कहाँ जा रहे हो जी? लो लो लो।
हैं? थाने पर आइए, थाने पर आइए। क्या जी?
एक मिनट एक मिनट। ईसो मसीह ईसा मसीह ने कौन सा धर्म चलाया था?
ईसा मसीह ने धर्म नहीं चलाया था, ईसा मसीह ने धर्म नहीं चलाया।
किसने बताया?
ये आप पूरी बाइबल में पढ़ लीजिए, कहीं भी ईसाई धर्म का शब्द नहीं है इसमें।
हाँ, क्या है उसमें?
उसमें ईसाई धर्म का शब्द आपको नहीं मिलेगा। मानव जाति के लिए है कि मानव जाति सही रास्ते पे चले, सही काम करे।
आप मिर्जापुर जनपद के छानबे क्षेत्र के नरोइया गांव में इतनी भीड़ इकट्ठा करके और ईसाई धर्म का प्रचार कर रहे हैं, आपको ये पता है कि योगी सरकार में कानूनन जुर्म है?
जी जी,
हाँ, यह जानते हुए भी ये काम कर रहे हैं?
ईश्वर का प्रचार करना सर कानूनन जुर्म कैसे हो सकता है?
हाँ, चलिए ठीक है।
चलिए आप थाने चलिए, थाने चलिए,
दरोगा जी।
चलो।
थाने चलिए, चलो लीजिए।
చూశారు కదా. కాబట్టి ఈ విషయాన్ని పరిగణలో తీసుకొని మనకు భారతీయ పౌరుషత్వం ఉంది, రాజ్యాంగం ఉంది. రాజ్యాంగ పరిధిలో ఏంటి ఈ లేదేదో చేసి బెదరగొట్టారంటే బెదిరిపోయే రకం కాదు మేమని ధీటుగా సమాధానం ఇవ్వటానికి క్రైస్తవులందరూ ఏకమవ్వాలి. ఆర్కేపీ మీకు ఒక మంచి ప్లాట్ఫారం. అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు రెండు వేల నాలుగో సంవత్సరంలో ఆర్కేపీ ఆర్కేపీ అనే ప్లాట్ఫారం వేశారు. దయచేసి ఈ ఆర్కేపీ అనే ప్లాట్ఫారాన్ని క్రైస్తవ సమాజము వాడుకండి. రండి, అందరూ కలిసి పనిచేద్దాము. ఎవరి డినామినేషన్ వాళ్ళదే, ఎవరి సిద్ధాంతం వాళ్ళదే. సిద్ధాంతాలు మీ దగ్గర ఉంచుకోండి, కానీ యేసు రక్తంలో కడగబడిన వారందరూ కలిసి పనిచేయాలి. మీది సిద్ధాంతము మీది సిద్ధాంతం అని వాళ్ళు కొట్టట్లేదు, వాళ్ళు తరమట్లేదు. యేసు అని పేరు చేత తరుముతున్నారు, యేసు అని పేరును పలికితే తరుముతున్నారు, కొడుతున్నారు. చూడండి ఈ మధ్యకాలంలో ఎటువంటి గొడవలు జరుగుతున్నాయో. కాబట్టి క్రైస్తవులందరూ ఏకమవ్వాలి. ఏకమయ్యి ఈ అరాచకాన్ని ఎదుర్కోవాలి, న్యాయబద్ధంగా ఎదుర్కోవాలి, లాభబద్ధంగా ఎదుర్కోవాలి, సాత్వికంతో ఎదుర్కోవాలి. ఎవరి మీద చేతులు చేసుకోకండి. కానీ అవతల చేతి చేస్తే మేము మాకు చేతులు చెప్పండి. ఏమండి, రీజన్ రూలు న్యాయ ప్రకారము మనము న్యాయబద్ధంగా పోరాడతాం. మనకి ఇచ్చినటువంటి అధికారము రాజ్యాంగం ఉంది, article twenty five twenty six. ఏమండి, ఈ రాజ్యాంగ పరిధిలో మనము నీతిగా, న్యాయముగా, సాత్వికముతో పోరాటం చేద్దాము. యా ఏ మతాన్ని దూషించకండి, ద్వేషించకండి. అది మన పద్ధతి కాదు, మన పని కాదు. మనది ఏంటంటే మన పని ఒకటే, సత్యమును బోధించడం, సత్యమును స్థాపించడము, నీతిమంతుడని యేసును చూపించడము. మనలోను ప్రజలకు నచ్చిన వారు నమ్ముతారు, నచ్చిన వారు వదిలేస్తారు. అసలు బలవంతం ఏమీ లేదు.
బలవంతం ఏమి లేదు, కానీ సువార్త ప్రకటించడము ఎవరు మానొద్దు, ఏ బెదిరింపులకు భయపడొద్దు. కాబట్టి ఈ విషయాన్ని క్రైస్తవ సమాజం గమనించాలి. మరి అరాచకంగా దాడులు చేసే వారి దగ్గర మనం నిలబడి, ఎందుకు మా మీద దాడి చేస్తున్నావు, మేము భారతీయులం కాదా అని అడగవలసినటువంటి బాధ్యత భారము అందరికీ ఉంది. జై ఆర్కేపీ, జై జై ఆర్కేపీ.